హాయ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో బెల్లం పాయసం. బెల్లం పాయసం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మవారి టెంపుల్. అమ్మవారి టెంపుల్లో మంగళవారం, శుక్రవారం ఖచ్చితంగా బెల్లం పాయసం చేస్తారు. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టెంపుల్లో ఎలా చేస్తారో అలానే ఉంటుంది. ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు పోసి బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత బెల్లం మెత్తగా దంచి వేసుకోవాలి. తర్వాత బాగా కలబెట్టాలి. బెల్లం కరిగేదాకా కలబెట్టాలి. బెల్లం ఎంత బాగా కరిగితే అంత బాగుంటుంది. చూడండి, ఇట్లా కలబెడుతూనే ఉండాలి. దీంట్లో యాలకులు కూడా వేసినాను ఒకటేసారి. చూడండి, ఆడాడ బెల్లం ఉంది, అది కూడా కరిగిపోవాలి. మెత్తగా కరిగితే అప్పుడే బెల్లం పాయసం బాగుండేది. దీన్ని బెల్లం పాయసం అంటారు. పాలు కాగబెడుతున్నాను. బియ్యం పాయసం అంటారు. పాలు పోసి బాగా ఇలా కలయబెట్టాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఎలా పిలిచినా ఇది బియ్యం పాయసమే. చూడండి, పాలు బాగా కలిపి బాగా పాశంలో ఉండాలి. ఇలా బాగా ఉడికింది కదా, మెత్తగా ఉడికింది. ఇలా రావాలి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. అమ్మవారికి ఎప్పుడెప్పుడు పెట్టాలా, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. దీంట్లో బాగా మగ్గిన తర్వాత అడుగు మంటకుండా మగ్గాలి. తర్వాత కొబ్బరి ఉంది కదా, వట్టి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ గార్నిష్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా చేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ గార్నిష్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈ బియ్యం పాయసం చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెడితే మీరు ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తుంది. దీంట్లో నెయ్యి వేసుకొని తింటుంటే అంత బాగుంటుంది. కొంతమంది కొబ్బరి ముక్కలు ముక్కలు చేసుకొని వేసుకుంటారు, కొంతమంది ఇలా తురుము పట్టినదే వేసుకుంటారు. నేనైతే తురుము పట్టినదే వేస్తాను. ఇలా వేసిన రెడీ అయింది కదా, కొంచెం మగ్గబెడదాము. మగ్గింది. మగ్గిన తర్వాత బాగా మళ్ళీ ఒకసారి కలబెట్టాలి. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పాయసం. గుడికి వెళ్తే కొంచెం ప్రసాదం పెడితే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది మాకైతే. వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటుంటే భక్ష భోజనం తిన్నంత ఉంటుంది. మీకు నచ్చితే వీడియో చూడండి, చేసుకోండి.